ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు. అలాగే గురుపుష్య యోగ పౌర్ణమి ఈరోజు ఎంతో అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజున మన గురువైనటువంటి సాయినాథుని యొక్క అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని సాయిని మరీ మరీ వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈ గురువారం రోజున చూసిన వెంటనే ఈ గురుపాదాలను ఒక్కసారి తాకి నేను చెప్పేటటువంటి ఒక శుభవార్తను వినమని బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు చెప్పేటటువంటి సందేశంలో పరమార్థం ఏమిటనేది ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందరో దీనులకు అభయాన్ని ప్రసాదించేటటువంటి పరమ పవిత్రమైనటువంటి పాదాలు ఇవి. ఒక్కసారి తనివి తీరా ఈ సాయిని తలుచుకొని ఈ సాయి పాదాలను ఒక్కసారి పట్టుకొని ఈ మాటలను తనివి తీరా విని ఆనందించమని బాబాగారు అంటున్నారు. నీకు కావాల్సింది నీకు ఉన్నటువంటి ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యకు కాస్త ఊరట కలిగించేటటువంటి మంచి మాటలు. ఆ మాటలు నువ్వు వింటే నీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉండాలి. అందుకోసమే నా ఈ చిన్న ప్రయత్నం. ఈ విధంగా అయినా సరే ఇలాంటి సందేశాలను నువ్వు విన్నప్పుడు నీకు నీవుగా ధైర్యం చెప్పుకుంటూ ఓర్పు సహనంతో నేను చెప్పేటటువంటి రోజు కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉంటే చాలు, తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయి. అయినా నీతో ఒక విషయం చెప్పాలి. జీవితం పట్ల ఎందుకు అంత విరక్తి చూపుతున్నావు? నీ అంత హీనంగా నీ జీవితాన్ని నువ్వు ఊహించుకుంటే సరిపోతుందా చెప్పు? నీ చుట్టూ ఉన్నవారిని ఒక్కసారి జాగ్రత్తగా గమనించి చూడు. వారికి కూడా చెప్పుకోలేనన్ని సమస్యలు ఎన్నో ఉంటాయి. కానీ వారు ఉన్న దాంట్లో సంతోషాన్ని వెతుక్కుంటూ తృప్తిగా ఉండగలుగుతున్నారు. విరక్తిగా జీవితాన్ని వ్యక్తపరుస్తూ ఉంటే నష్టమే తప్ప లాభం ఉండదు. ఉన్న దాంట్లో సంతోషాన్ని వెతుక్కొని చూడగలిగితే నిన్ను కష్టపెట్టేటటువంటి ఏ సమస్య అయినా సరే నీ సంకల్పం ముందు చాలా చిన్నదిగా అవుతుంది. కష్టం వచ్చిందని నిన్ను నువ్వే నిందించుకుంటూ ఇంకా నువ్వు నిన్ను నువ్వే బాధ పెట్టుకుంటూ ఉంటున్నావు. నాకు నేనున్నాను, నాకు నా సాయి ఉన్నారు అనేటటువంటి ధైర్యం నీవు ఎప్పుడైనా చెప్పుకున్నావా? విజయం గొప్పది కాదు, దానిని సాధించినటువంటి వారు గొప్ప. అలాగే బాధపడడం అనేది గొప్ప విషయం కానే కాదు. బాధను తట్టుకునేవాడే నిజంగా గొప్పవాడు. అలాగే బంధాలు కూడా, వాటిని కూడా మనం జాగ్రత్తగా నిలబెట్టుకోవాలి. మీ ఇంట్లోనే నేనున్నాను, కానీ నువ్వు నన్ను అస్సలు చూడలేకపోతున్నావు. ఎక్కడెక్కడో నన్ను వెతుకుతూ ఉన్నావు. నీ సాయి ఏదైనా కానీ చేయగలడు అని చెప్పి పరిపూర్ణంగా నమ్ము.
ఆయన నమ్మితే చాలు, చనిపోయినటువంటి వ్యక్తిని కూడా బ్రతికించగలడు. నీ క్లిష్ట పరిస్థితిలో భగవంతుడు నీకు ఏదైనా కానీ తప్పకుండా సహాయం చేస్తాడు. పిలిచినంతనే పలుకుతాను. అష్టైశ్వర్యాలు పొందేటటువంటి రోజు చాలా దగ్గరలో ఉంది. నిత్యం ఇక ఆనందం నీ జీవితంలో రాసిపెట్టి ఉంటుంది. ఇక నుండి దిగులు పడనవసరం లేదు. మీ బాధ వలన మీరు బాగా అలసిపోయారని నాకు బాగా తెలుసు. ఈ బాబా కేవలం మీ గెలుపును మీకు రుచి చూపించేందుకు మొదట మీకు బాధ కలిగించేలా చిన్న చిన్న పరీక్షలు పెడుతూ ఉంటాడు. ఎలాంటి యోగ్యత లేనిది నీవు నా దగ్గరకు రాలేవు కదా మరి. పూర్వజన్మ పుణ్యఫలం, నిస్వార్థమైనటువంటి భక్తి ఉంటేనే నన్ను చూడగలుగుతున్నావు. నీకు ఒక ఉదాహరణ చెబుతాను. యుద్ధం మొదలైంది, నా వెనుక ఎంతోమంది ఉన్నారు అని చెప్పి దుర్యోధనుడు చూస్తాడు. నా వెనుక ఎవరున్నారా అని అర్జునుడు చూస్తాడు. బలగాన్ని నమ్ముకున్నవాడు ఓడిపోయాడు. భగవంతుని నమ్మినటువంటి అర్జునుడు గెలిచాడు. ఇది ఎందుకు చెప్పానో తెలుసా? ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. భగవంతుడు ఎప్పుడూ కూడా ప్రత్యేకమైనటువంటి బలాన్ని ఎవ్వరికీ ఇవ్వడు. మన బలాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంటాడు. నీ జీవితం నువ్వు వద్దు అనుకుంటే పోయేది కాదు, రాసుకుంటే వచ్చేది కాదు. జీవితం మొత్తం కూడా కేవలం ఒక రంగస్థలం. నేను, నీవు అందరం కూడా ఈ రంగస్థలంపై పాత్రధారులమే. రాసేవాడు పైన ఉన్నాడు, నటించేవారు మనతో ఉంటారు. నీ సాయి లీలలు ఆకాశం నుండి ఊడిపడే విధంగా అద్భుతాలు ఏమీ జరగవు. నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల ద్వారానే ఆయన యొక్క దయ, కరుణ, రక్షణ అత్యంత సహజంగా నీకు అందేలా చేస్తాడు. మనసులో చూసేటటువంటి ప్రతి ఒక్కరికి నా రూపం సజీవంగా ఉంటుంది. నా భక్తులను రక్షించేందుకు నాకు రాత్రి పగలు అనేటటువంటి తేడానే లేదు. మరి అలాంటప్పుడు నువ్వు ఏ సమయంలో పిలిచినా సరే నేను తప్పకుండా నీ చెంతకు వస్తాను. నేను సదా మిమ్మల్ని గమనిస్తూ ఉంటాను. నేను నిన్ను ఎలాంటి పరిస్థితుల్లోనూ ఒంటరిగా విడిచిపెట్టను. నేను నీతోనే ఉన్నాను కదా. నీ బాబా ఏదైనా కానీ చేయగలడు అని చెప్పి ముందు పరిపూర్ణంగా నమ్ము. నువ్వు ఆయన్ను నమ్మితే చాలు, నీ సాయి అత్యున్నతమైనటువంటి శక్తి అని గుర్తుంచుకో. ఆయనపై నమ్మకాన్ని ఉంచు. ఈ విశాలమైనటువంటి విశ్వంలో మీరు ఏం చేస్తున్నా నాకు ప్రతి ఒక్కటి కూడా తెలుసు. అలాగే మీ మనసును కూడా పూర్తిగా చదువుతాను, గుర్తుంచుకోండి. నీకు అద్భుతమైనటువంటి ఒక సంఘటన జరిగి ఆశ్చర్యానికి గురి అయ్యే విధంగా మంచి శుభవార్త అందుతుంది. అంతవరకు నీవు నమ్మకాన్ని కోల్పోవద్దు. నీ జీవితాన్ని నువ్వు దూషించుకోవద్దు. నువ్వేమీ ఎవ్వరికీ కూడా హాని చేయలేదు. అలాగే నీ వలన ఎవ్వరూ కూడా బాధపడింది లేదు. మరి ఇంకా ఎందుకు నీ జీవితాన్ని నువ్వు బాధ పెట్టుకునేలా నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ ఉంటావు? మీ బాధ వలన మీరు బాగా అలసిపోయారని నాకు కూడా తెలుసు. ఈ బాధంతా కూడా కేవలం కొన్ని రోజులే. ఇక కన్నీరు పెట్టుకోవద్దు. పిచ్చి తల్లి, ఇప్పటికే చాలా రోజుల నుండి బాధపడుతూ ఉన్నావు. సదా నన్ను గుర్తుంచుకో.
నా నామస్మరణ చేస్తూ ఉండు. హృదయపూర్వకంగా నాపై నమ్మకాన్ని ఉంచు. అప్పుడు నీకు జరిగేటటువంటి మేలు గురించి ఎవ్వరూ ఊహించలేని విధంగా ఈ సాయి నీకు అద్భుతాన్ని చూపిస్తాడు. ఇక దిగులు పడింది చాలు. వెళ్ళి ముందు భోజనం చెయ్యి. కేవలం నీ ఆలోచనలే నిన్ను అసలు ప్రశాంతంగా లేకుండా చిత్రవద చేస్తూ ఉన్నాయి. ఆ ఆలోచనలకు దూరంగా ఉండు. ప్రతిరోజు కూడా ఏదో ఒక పనిని నీకు నువ్వు నియమించుకొని దాని యందు శ్రద్ధ వహించి ఇంట్లో చక్కగా కొన్ని మొక్కలను నాటి వాటి వద్ద కాసేపు కాలాన్ని గడుపు. పూజా మందిరంలో భగవంతుని యందు సమయాన్ని గడుపు. కుటుంబ బాధ్యతల యందు నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తిస్తూ ఉండు. ఆ తరువాత మంచి మంచి భక్తి పాటలు విను. నీకు సంతోషంగా గడిపినటువంటి క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉండు. అప్పుడు నీకంటూ మంచి సమయం అనేది నీకు తెలియకుండానే నీ కోసం వస్తుంది. తప్పకుండా సంతోషంగా ఉంటావు కదూ. అలాగే నీకు నీవు ఒంటరిగా ఆలోచిస్తూ నన్ను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు, నా కోసం ఎవ్వరూ కూడా కనీసం సమయాన్ని కూడా కేటాయించడం లేదు అని అనుకోవడం పొరపాటు. ఉన్న సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటే నీకే తెలుస్తుంది. దాని గురించి అనవసరంగా నీ బంధంతో చర్చలు కూడా జరపడం మానేశాయి. నీ మనసును నువ్వే అపోహలకు గురి చేసుకోకుండా, భవిష్యత్తును పాడు చేసుకోకుండా నీ జీవితాన్ని అర్థవంతంగా, అద్భుతంగా, నలుగురికి ఆదర్శనీయంగా జీవిస్తావని నేను నీ నుండి కోరుకుంటున్నాను. నీకు ఏది కావాలో అది తప్పకుండా మంచి సమయానికే నీకు అందించేటటువంటి బాధ్యత నాది. నన్ను నమ్ము. నీకు నేను ప్రమాణం చేస్తున్నాను. ఆనందంగా ఉండు. ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నది కేవలం సంతోషం మాత్రమే. నా బిడ్డలు సంతోషంగా ఉండాలి అనేదే నాకున్నటువంటి పెద్ద లక్ష్యం. అందుకోసం నేను ఏదైనా చేస్తాను. ఆనందంగా నీ కుటుంబంతో పాటు ఎలాంటి ఆలోచనలు లేకుండా గడపాలని, అలాంటి ధైర్యశక్తి నీకు ప్రసాదిస్తూ నిన్ను ఎప్పుడూ కూడా నేను కనిపెడుతూనే ఉంటానని మర్చిపోవద్దు. ఆనందంగా ఉండు. ఈ సాయి నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. నా ఈ మాటలను జాగ్రత్తగా పాటిస్తావని కోరుకుంటున్నాను. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.